ఓం నమః శివాయ. ఓం లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి ముప్పై రెండవ శ్లోకం. జ్వాలోగ్ర సకలామరాతి భయదక్షీళ కథం వాత్మయా దృష్ట కించ కరే ధృత కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధఘటికా వా కంఠదేశే భృత కిం తే నీలమణిర్విభూషణ అయం శంభో మహాత్మన్వద. భగవత్పాదులు శంకరాచార్యుల వారికి సందేహాలు కలిగాయి. ఆ సందేహాలన్నీ ఈశ్వరుని అడగడమే ఈ శ్లోకం యొక్క అంతరార్థం. ఏమని అడిగారంటే ఆయన, ఓ మహాదేవ, ఓ మహాత్మ, ఓం నమశివాయ, ఓ శివ, సర్వజ్ఞుడమైనటువంటి ఓ శంకర, ఏమిటినైనా ఈ వింత భయంకరమైన అగ్నిజ్వాలతలు జ్వాలలతో భీకరంగా నల్లగా ఉన్నది కదా ఆ విషం. సకలామరాతి భయదా, నీ అండదండలు ఉండగా మాకేంటి భయం అనుకునే సదా నీ రక్షణలోనే ఉన్నటువంటి అమరులకి, అంటే ఆ దేవతలకి మృత్యువే లేని వాళ్ళైనా సరే ఆ దేవతలకు అంత భయాన్ని కలిగించినటువంటి ఆ కాలకూట విషయాన్ని నీవు నీ కళ్ళతో ఎలా చూసావయ్యా? మనం ఏదైనా ఒక ఆశ్చర్యకరమైన విషయం కనుక చూస్తే ఆ ఎదురుగుండా వాళ్ళని మీరు ఎలా చేశారండి ఇది అని అంటాం కదా, అలాగే అడిగారు ఈయన కూడా. నీ కళ్ళు ఆ మంటల వేడికి, ఆ విషం యొక్క మంటల వేడికి ఎర్రబడలేదు, నేను చూడలేకపోతున్నాను కదా నీ కళ్ళని, నువ్వు చెప్పయ్యా, నువ్వు కళ్ళు ఎర్రబడ్డాయా లేదా? సరే పోనీ, నువ్వు మహానుభావుడివి, నీకు కళ్ళు ఎర్రబడలా. కించ కరే ధృత, అంతేకాకుండా ఆ ప్రళయాగ్ని విషయాన్ని నీ చేతిలో ఎలా పట్టుకున్నావయ్యా, నీ చేతులు ఎలా పట్టుకున్నావు? సరే తండ్రి, పట్టుకుంటే పట్టుకున్నావు, దాన్ని కరతలేని హితశ్చ, చేతిలో ఆ కాలకూట విషయాన్ని ఎలా మధ్య భాగంలో పెట్టుకున్నావు? కరతలే నిహితశ్చ, మధ్యలో భాగంలో ఎలా పట్టుకున్నావు అనేటువంటిది ఈయన ఈ ప్రశ్నలు చాలా గొప్పగా అడుగుతున్నారు. నువ్వు ఎలా చూసావు, ఎలా చేతులతో తాకావు, తాకిన వాడివి పోనీ అలా తాకి ఊరుకున్నావా, చేతితో పట్టుకున్నావు, పట్టుకున్న వాడివి చేతి మధ్యలోకి తీసుకొచ్చావు, ఎలా ఉంచావు, ఎలా సాధ్యమైంది? ఆ కాలకూట విషయాన్ని చూడడమే కష్టం స్వామి, కానీ దాన్ని తాకావు, చేతిలో పెట్టుకున్నావు, ఎవరి కోసమయ్యా ఈ సాహసం? అదేమన్నా పక్వజంబూ ఫలం అంటే అదేమన్నా నేరేడు పండు అనుకున్నావా? కాదే, నేరేడు పండు బాగా పండితే నల్లగా ఘటికలా, అంటే బలపంలా పొడవుగా నేరేడు పండు ఘటికలా గట్టిగా ఉంటుంది. అంతేకాదు, ఆ ఘటికని సకల సిద్ధికారిణైన ఔషధ గుళిక అనుకున్నావా?
అదేమన్నా సరే ఔషధం అనుకున్నావా టక్కున మింగేసేద్దాం అనుకోవడానికి? జిహ్వాయం నిహితశ్చ, నాలుక మీద కూడా ఉంచుకున్నావే, అదెలా ఉంచుకున్నావయ్యా? దాన్ని కంఠంలోనే బంధింపజేసేసావు, మింగలేదు, బయటకి వదలలేదు. తెల్లగా ఉన్న నీ శరీర భాగమైన కంఠం ఈ గుళికను దాచుకొని ఇంద్రనీలామణిలా, అంటే నీ కంఠంలో అలంకృతమై ఉన్నట్లుగా ఆ కంఠంలో ఒక ఆభరణాల్లో ఒకటిగా అనమాట ఆ పామును ఒకటి వేసుకున్నావు. ఇది ఒక ఆభరణంలా తయారైంది. అది ఏమిటి అలా అని నీవు నాకు ఇది కూడా ఒక ఆభరణం అని అనుకున్నావా ఏంటి? ఇదేమైనా సకల జీవుల కోసం, మా అందరి కోసం, అసురుల కోసం, సురుల కోసం నీవు చేసిన ఈ సాహసం కొనియాడతగినదయ్యా. నువ్వు చాలా గొప్ప సాహసం చేసావు కాబట్టి మేమందరం కూడా నిన్ను దేవాధిదేవ అని పిలుస్తాము, నిన్నే స్మరిస్తాము, నీ పాదాలనే శరణు పెడతాము. నువ్వు ఇంత గొప్ప పని చేసిన వాడివి కాబట్టి నువ్వు మహేశ్వరుడివయ్యావు. అందుకని శక్తి సంపన్నురాలైనటువంటి అమ్మవారిలో అర్ధనారీశ్వరుడివి, ఆమెని నీలో చేర్చుకొని అర్ధనారీశ్వరి తత్వాన్ని మా అందరికీ తెలియజేశావు స్వామి అని ఈ ఆచార్యులు వారు అడిగినటువంటి ప్రశ్నలు ఏమైనా కానీ అంత కాలకూట విషయాన్ని నీకేమి కాకుండా చేసింది ఆ తల్లి జగన్మాత చెవి కమ్మలు. అందుకని నేను అర్ధనారీశ్వరి తత్వాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నా. ఆమెకి నీవిచ్చిన మంగళప్రదమైన తాళి మహిమ అని సౌందర్యలహరిలో ఇరవై ఎనిమిదో శ్లోకంలో కూడా ఉన్నది. అదే విధాన్ని నేను చెప్పాను కూడా. అది నేను అదే నిర్ధారణకి వచ్చాను, సతి యొక్క ప్రేమ పతిని కాపాడుతుంది అని. మంగళప్రదమైన ఇల్లాలి మోములోనే సౌభాగ్యం ఉంటుంది. అంతేకాదు, యముడైన గ్రహకూటాలైన భయపడేదే లేదనమాట. అవన్నీ వాటిని అవి వీళ్ళని చూసి భయపడతాయి కానీ, ఇలాంటి స్త్రీలను చూసి భయపడతాయి కానీ ఈ స్త్రీలు వా వాటిని చూసి భయపడాల్సిన అవసరమే లేదు. స్త్రీ యొక్క మాంగళ్యానికి కాబట్టి దాన్ని గౌరవిస్తే ప్రతి ఇంట సువాసిని పూజే కదా. సౌందర్యలహరిలో ఈ శ్లోకం పారాయణ చేస్తే మృత్యుభయం కూడా ఉండదు. అంతేకాదు, రోడ్డు ప్రమాదాలు కష్టాలు రాకుండా చేస్తుంది. మరొక్కసారి ఈ ఈ శ్లోకాన్ని కూడా తలుచుకోండి అందరూ. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.